క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు అరవై ఎనిమిదో కీర్తన పదకొండవ వచనం. ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. అవునండి, ప్రభు యొక్క వాక్యంలో సెలవిస్తుంది, దేవుడు మాట సెలవిస్తున్నాడు అంట. ఆ మాటను ప్రకటించుటకు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కొద్దిగా కాదండి, గొప్పగా సైన్యంగా స్త్రీలు ఉన్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు స్త్రీ ఏమనుకుంటుందంటే, నేను చిన్న, నేను కొద్దిగా, నేను చేతగాందాన్ని, నేను బలహీనురాలనని తను తను తుణీకరించుకుంటూ ఉంటుంది. సమాజంలో చాలా మంది పురుషుల చేత స్త్రీ తుణీకరించబడే స్త్రీలు కొంతమంది అయితే, ఇంకా కొంతమంది స్త్రీలు వారిని వారే తుణీకరించుకుంటారు, వారిని వారినే తక్కువ చేసుకుంటారు, వారు వాళ్ళనే ఏం చేస్తారంటే దేనికి పనికిరామని ఎంచుకుంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభు మాట సెలవిస్తున్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారట. ఆ గొప్ప సైన్యంగా నువ్వు ఉండాలని దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతుండగా, నిన్ను నువ్వు తుణీకరించుకోవడం కాదు, నిన్ను తుణీకరిస్తున్న వారి వైపు చూడటం కాదు, కానీ దేవుడు సెలవిస్తున్న మాట ప్రకారం గొప్ప సైన్యంలో నువ్వు కూడా ఒక పాత్ర వహించి దేవుడు పిలుస్తుండగా దేవుని చేపట్టుకున్న గొప్ప సైన్యంలోనికి వచ్చి దేవుని చిత్తాన్ని నెరవేర్చి అటు రీతిగా దేవుడు నీకు అన్ని విషయాల్లో ధైర్యాన్ని, బలాన్ని, శక్తిని, మరి అదే రీతిగా తన వాక్కును నీకు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థన లేపిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయంలో కృంగిపోయే స్త్రీలుగా కాక, స్త్రీ బలహీనురాలని కాక, తను నువ్వు బలవంతురాలుగా చేసావని, నీలో బలవంతం బల బలవంతురాలు అవుతుందని గ్రహించి నిన్ను బట్టి బలం తెచ్చుకొని, నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకొని, నిన్ను బట్టి గొప్ప సైన్యంలోనికి నీ బిడ్డలు కూడా ముందుకు రావటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.